ఆఖరికి ఫ్యాన్స్ ఊహించని విధంగానే సమంత రాజ్ నిడిమోరుల పెళ్లి ఈ రోజు మార్నింగ్ జరిగిపోయింది. ఈ మధ్య సమంత రాజ్ నిడిమోరుల పెళ్లి డిసెంబర్లో జరగబోతోంది అంటూ చాలానే వార్తలు మనకు వినిపించాయి. ఇప్పుడు ఈ రూమర్స్ అన్ని నిజమే అయ్యాయని చెప్పాలి. వీరిద్దరూ ఈరోజు కోయంబత్తూర్లో ఫేమస్ ఈషా యోగా సెంటర్లో పెళ్లి చేసుకున్నారు. ఇంతకు ముందే ఈషా యోగా సెంటర్లో సమంత చాలా సార్లు మెడిటేషన్ చేస్తూ కనిపించింది. ఇప్పుడు ఇలాంటి ప్లేస్ లో కూడా పెళ్లి చేసుకుంటారా అంటూ షాక్ అవుతున్నారు ఫ్యాన్స్ అంతా. స్వయంగా సమంతనే తన మ్యారేజ్ ఫొటోస్ ని సోషల్ మీడియాస్ లో షేర్ చేసుకుంది. సాధారణంగా సెలబ్రిటీలు పెళ్లిళ్ళు, నిశ్చితార్థాల ముందు వారి తరపు నుంచి చాలా ప్రకటనలు వస్తూనే ఉంటాయి. కానీ ఈ విషయంలో వీరు ఎలాంటి స్పందన లేకపోవడం, అందులోని ఒక సెక్యూరిటీ స్టాఫ్ ఈ విషయాన్ని లీక్ చేశారని తెలుస్తోంది. ఈ వివాహ ప్రచారం ఊపందుకోవడానికి ముఖ్య కారణమైతే రాజ్ నిడిమోరు మాజీ భార్య శ్యామలిదే. ఆమె చేసిన ఒక పోస్టు చాలా వైరల్ అవుతుంది. శ్యామలి సోషల్ మీడియాలో తెగించిన వ్యక్తులు అలాంటి పనులే చేస్తారని పోస్ట్ పెట్టడం ఈ వార్తలకి మరింత బలం చేకూర్చిందనే చెప్పాలి. ఆమె పోస్ట్ నేరుగా సమంత రాజ్ నిడిమోరుకి ఉద్దేశించిందే అని చెప్పాలి. ఇక టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు సమంత రాజ్ నిడిమోరుల పెళ్లి వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని కూడా క్లిక్ చేసేయండి.